Hello busy people, welcome back to my channel. ఇక్కడైతే నేను తావరే బీజ తీసుకుంటున్నా. తావరే బీజాన్ని తెలుగులో తామర గింజలు అంటారు, కన్నడలో అయితే తావర బీజ అంటారు. సో ఇది నేను త్రీ కప్స్ తీసుకున్నాను. దీంట్లో మా వాడి హ్యాండ్ కూడా పడింది. తీసుకొని వాటిని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే ఇలాగా మనం చేత్తో విరుక్కుంటానే ఇలా వస్తుంది, మంచి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక దీంట్లోకే నువ్వులు ఉంటాయి కదా, బిలి ఎల్లు అంటే తెల్ల నువ్వులు తీసుకున్నాను నేను. బ్లాక్ అయినా బాగానే ఉంటాయి. ఈ తెల్ల నువ్వులు నా దగ్గర ఉన్నవి తీసుకున్నాను. వీటిని మంచిగా ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఇదైతే బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. బ్రౌన్ షుగర్ లేకపోతే బెల్లం అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర బ్రౌన్ షుగర్ ఉంటే బ్రౌన్ షుగర్ తీసుకున్నా. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి కొంచెం ఇది కరగాలి అంతే, మనకేం తీగ పాకం అలా ఏమీ అవసరం లేదు. జస్ట్ కరిగిందంటే, క్యారమలైజ్ అయిందంటే దాంట్లోకి ఇంకా నువ్వులు వేసేసి కొద్దిగా కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేయలేదు. నువ్వులు వేసేసుకొని ఇంకా దీంట్లోకి మకానా మనం ముందుగా తీసి పెట్టుకున్న తావరే బీజా వేసేసామంటే, వేసేసి ఫ్రై చేసుకున్నామంటే కొంచెం ఆ క్యారమలైజ్ అయిన బ్రౌన్ షుగర్ అంతా దీనికి పట్టిందంటే చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే మస్ట్ ట్రై అండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే ఇచ్చామంటే ఇది చాలా మంచి హెల్దీ రెసిపీ కూడా, పిల్లలకే కాదండి పెద్దలకు కూడా. నువ్వులు వేసాం కాబట్టి ఐరన్ రిచ్, మకానా కూడా హెల్త్కి చాలా మంచిది. సో ఇలా అయిపోయాక ఇంకా టర్న్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకోవడమే. రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please subscribe to my channel. Thank you. తెలుగుతో పాటు కన్నడ కూడా నేర్చుకుంటున్నారు అనుకుంటున్నాను. Please subscribe to my channel. Thank you.